హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నాకు వచ్చిన ఒకటి రెండు కామెంట్లకే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. చాలామందికి చాలా కామెంట్స్ వస్తాయి కదా, వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో కదా. నేనైతే ఆ కామెంట్ చదివి ఎన్నిసార్లు అంటే కనీసం ఒక పది సార్లు చదువుకొని ఉంటాను. అంత హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఎదుటోళ్ళు మనతో మాట్లాడినట్టు అనిపించింది. ఆ కామెంట్ ఏంటో ఇక్కడ పెడతాను చూడండి, ఓకేనా? నెక్స్ట్ సపోర్ట్ చేస్తున్నందుకు thank you తమ్ముడు, ఓకేనా? అందరూ ఇలాగే సపోర్ట్ చేయండి ప్లీజ్. చెప్పాను కదా తమ్ముడు, డైలీ వీడియో అప్లోడ్ చేయడానికి మా ఊర్లో అయితే నెట్వర్క్ అస్సలు అవ్వదు. నేను నైట్ పూట లెగుస్తాను కదా, నైట్ రెండు గంటలకు అప్లోడ్ చేస్తే ఈవినింగ్ సిక్స్ అలా అవుద్ది, నెక్స్ట్ డే సిక్స్ అలా అవుద్ది అనమాట. ఒక two minutes three minutes video ఎంత టైం పడుతుందంటే ఒక టెన్ మినిట్స్ వీడియో పెడితే ఇంకెంత టైం పడుతుందో చూడు. అందుకని చెప్పేసి నాకు వీడియో అప్లోడ్ చేయడానికి చాలా చిరాకుగా అనిపిస్తుంది. వీడియోలు అయితే బాగానే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేయండి, మీరు లైక్ చేస్తేనే నా వీడియో వేరే వాళ్ళు చూడడానికి అవుద్ది. కానీ మీరు డైలీ చూడాలన్నా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడు డైలీ వస్తాయి. ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే ఇక్కడ చిక్కుడుకాయలు ఒలుస్తున్నాను. చిక్కుడుకాయలు బాలింతలు ఎలా తినాలంటే పిక్కలతో తినకూడదు, ఆపరేషన్ అయిన వాళ్ళు పిక్కలు తీసేవాలి. అవే ఒలుస్తున్నాను అనమాట నేను. అప్పుడే మా పాప వచ్చింది. ఎందుకంటే మా పాప నా దగ్గర ఉండదని చెప్పాను కదా, మా అక్క దగ్గర ఉంది, మా చిన్న అక్క దగ్గర. అప్పుడే వచ్చారనమాట. వస్తేమో వచ్చిన వెంటనే వాళ్ళ చెల్లిని తీసుకుంది. వాళ్ళ చెల్లి ఉంటే చాలు. తర్వాత మా అక్కలు మా అన్నయ్యలు ఇంటికాడ ఉన్నారని చెప్పేసి ఎత్తుకొని చూడండి ఎలా వెళ్ళిపోతుందో. మా పాప మా అమ్మ ఎత్తుకుంటానని చెప్పినా సరే ఇవ్వకుండా ఎత్తుకొని తీసుకొని వెళ్ళిపోతుంది కిట్లోని. నేను చిక్కుడుకాయలు ఒలుసుకుంటున్నాను. ఒలుసుకునేటప్పుడు కిటికీలోంచి వీడియో తీసాను అనమాట. మాదైతే చాలా పల్లెటూరు, చూస్తున్నారు కదా, మొత్తం ఇల్లులు కూడా చాలా దూరం దూరంగా ఉంటాయి అక్కడ అక్కడ అక్కడక్కడ. ఇదేమో మా అమ్మ ఊరు అనమాట. మా ఊరు మా ఊరు అయితే ఇంకా చాలా అడవిలా ఉంటుంది, అది కూడా చూపిస్తాను. నా పాత వీడియోలు చూస్తే మీకు తెలుస్తాయి. నేను మా ఇంటికి వెళ్ళిపోయాక మంచి వీడియోస్ పెడతాను, ఎందుకంటే ఇక్కడ నాకు వీడియోలు తీసుకోవడానికి కూడా అవ్వట్లేదు, పాపను చూసుకోవడానికి అవ్వట్లేదు. అక్కడైతే మా ఆయన సపోర్ట్ చేస్తాడు కనుక, మా ఆయన ఉంటాడు కనుక మా ఆయన తీస్తాడు నాకు వీడియోలు. ఇక్కడ మా అమ్మలు తీసుకోవద్దని చెప్పరు, కాకపోతే నాకే సిగ్గు అనమాట. నేను బయటకు వెళ్ళినా సరే పెద్దగా తీయడానికి సిగ్గు, వీడియో తీయడానికే సిగ్గుపడతాను. అలాంటిది వీడియోలో డైరెక్ట్గా మాట్లాడాలంటే చాలా కష్టం. నేను మామూలుగా ఛానల్ గ్రోత్ ఉంటే డైరెక్ట్గా తీసేసుకుంటారు చాలామంది. మరి అప్పుడు నా పొజిషన్ ఒకవేళ గ్రోత్ వస్తే దేవుడి దయ వల్ల అప్పుడు ఎలా ఉంటుందో తెలియదు. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ చిక్కుడుకాయలు చూస్తున్నారు కదా, ఇలాగ తొక్కలు ఓన్లీ తొక్కలే తినాలన్నమాట, పిక్కలు తినకూడదు. ఎందుకంటే కుట్లు ఉంటాయి కనుక కుట్లు లోపల మానవు కదా, అందుకని చెప్పేసి ఓన్లీ తొక్కలే వండుకుంటానమాట. మా ఊర్లో అయితే ఫుల్ సిగ్నల్ ఉంటుంది, మా అమ్మ వాళ్ళ ఊర్లో సరే సిగ్నల్ లేదు. ఇక్కడ జియో అనమాట. మా ఊర్లో కూడా జియో, ఓన్లీ ఇక్కడ జియో బిఎస్ఎన్ఎల్ తప్ప వేరే నెట్వర్క్ ఏది కూడా అవ్వదు ఇక్కడ మా ఏజెన్సీలోని. కొన్ని కొన్ని ప్లేసుల్లో అయితే అసలు నెట్వర్కే పడదు.
నెక్స్ట్ భోజనం అయితే ఈవినింగ్ ఫైవ్ ఫోర్ కల్లా తినేవాలి. ఎందుకంటే పాపకు అరగదు, బాబుకు అరగదు అని చెప్తారు. గమ్మని బాలింతలు అయితే గమ్మని తినేవాలి. నా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు అసలు, ఓకేనా? నేను మీరు లైక్ చేస్తేనే మంచి మంచి వీడియోలు చేయడానికి కొంచెం ఎనర్జీగా ఉంటుంది. ఒక్క ఒక్క కామెంట్కి నేను ఎంతలా ఫీల్ అయ్యానో మీకు చెప్పాను కదా ఆల్రెడీ. చాలా హ్యాపీగా అనిపించింది ఆ కామెంట్ చూసిన వెంటనే. పచ్చాలు చూసుంటాను నేను. మనకు తెలియని వ్యక్తి వాళ్ళంతటా వాళ్ళే మాట్లాడిన మాట్లాడుతుంటే ఎంత హ్యాపీగా ఉంటుందో అలా అనిపించింది అనమాట కామెంట్ చూసిన వెంటనే. Thank you తమ్ముడు, ఓకేనా? నేనైతే వండింది అయితే వీడియో తీయలేదు, ఎందుకంటే కొంచెం టైం అయిపోతుంది, ఈవినింగ్ అయిపోతుంది అని చెప్పేసి తీయలేదు. లేట్ అయిపోతే మళ్ళీ పాపకు అరగదు అని చెప్పేసి. ఇంకా మా పాప వచ్చింది కదా, మా పాపతోనే ఆడుకుంటూ ఉండిపోయాను. చూస్తున్నారు కదా, వాళ్ళ చెల్లి ఉంటే చాలా పాపకి అలా ఆడిపిస్తూనే ఉంటుంది. అన్నం తినడం మానేసి మరీ ఆడిపిస్తుంది, చూస్తున్నారు కదా. ఇంకా సైడ్కి నులక మంచం కనిపిస్తుంది కదా, ఆ మంచాలు ఈ రోజులు కూడా వాడుతున్నారా అనుకుంటారు చాలామంది. మా ఇంట్లో అయితే రెండు ఉన్నాయన్నమాట. అప్పట్లో బాలింతలకి ఆ మంచాల్లోనే పడుకోబెట్టేవారు, ఎందుకంటే కిందన వేడిగా ఉండాలని చెప్పేసి, బాబుకి వేడిగా ఉండాలని చెప్పేసి కింద అగ్గి పెట్టేవారు అనమాట. కుంపటి అంటారు కదా, కుంపటి పెట్టేవారు. ఈ రోజుల్లో ఎవరు పెట్టుకోవట్లేదు అలాగా. ప్రజెంట్ నేను కూడా పెట్టుకోవట్లేదు, నేను కూడా మామూలు మంచంలోనే పడుకుంటున్నాను, డబుల్ కట్ మంచంలోని. నేను భోజనం చేస్తుంటే మా పెద్దక్క వచ్చింది, కూరగాయలు వచ్చాయని చెప్తుంది. అయితే మా పాపకు స్నానం గట్రా అన్నీ మా అక్క చేపిస్తుంది, నలుగు గట్ట పెడతారు కదా, అవన్నీ మా అక్క చేస్తుంది. ఓకే అండి, మన వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.